Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి ఇది నైట్ వ్లాగ్ అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నేనైతే బ్లాక్ కాఫీ తాగానని. ఇంకా బ్లాక్ కాఫీ తాగిన తర్వాత నేనైతే ఇంట్లో ఉన్న వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని వన్ అవర్ తర్వాత అయితే నేనైతే హాట్ వాటర్ అయితే పెట్టుకున్నానండి. రొంపగా ఉంది. నేను ఇంకా హాట్ వాటర్ అయితే నేను వెయిట్ లాస్కి అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాను. నిజంగా చాలా బాగా వర్క్ అవుతుందండి. వెయిట్ లాస్కి అయితే బెల్లీ ఫ్యాట్ అయితే బాగా రెడ్యూస్ అవడానికి అయితే బాగా వర్క్ అవుతుంది. ఒకసారి మీకు కావాలి అంటే నా ఛానల్లోకి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఆ రెసిపీ కూడా ఉందండి, కావాలంటే మీరు ఫాలో అవ్వండి. చాలా చాలా మా వర్క్ అవుతుంది అయితే నేను చెప్పగలను. ఇంకా మా హస్బెండ్కి అయితే ఫోన్ చేశాను. తనైతే బజ్జీ పునుగులు అయితే తీసుకొస్తా అన్నారు. పిల్లల్ని ట్యూషన్కి అయితే వెళ్ళారు కదా, ఇంకా వాళ్ళు వస్తూ వస్తూ పునుగులు బజ్జీలు అయితే తీసుకొస్తారు. ఇంకా నేను నైట్ అయితే ఫుడ్ అయితే ఏం తినట్లేదండి. ఇంకా ఈరోజు చల్లగా ఉందని అయితే పునుగులు బజ్జీలు అని తింటున్నాను, కానీ నైట్ అయితే ఏం అసలు రోజు అయితే ఏం తినను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. Bye friends, bye.